రాజన్న సిరిసిల్ జిల్లా రుద్రంగి మండల బీజేపీ పార్టీ నూతన అధ్యక్షుడిగా కరుణావతుల వేణును నియమిస్తూ తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ నియామక పత్రాన్ని జారీ చేసిన సందర్భంగా ఈ రోజు బీజేపీ పార్టీ కార్యకర్తలు నాయకులు వేణు చేత కేక్ కట్ చేయించి శాలు సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం నూతన అధ్యక్షుడు కరుణావతల వేణు మాట్లాడుతూ తనపై నమ్మకంతో రుద్రంగి మండల బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా నియమించిన కేంద్ర మంత్రి పండిట్ సంజయ్ కి రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి నియోజకవర్గ ఇన్ఛార్జి వికాస్ రావు కి జిల్లా అధ్యక్షుడు గోపికి మాజీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ కి అల్లాడి రమేష్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు అలాగే తనకు పార్టీ సహకరించిన బీజేపీ మండల కార్యకర్తలకు నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు తీసుకెళ్లి బీజేపీ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలిపారు ఈ కార్యక్రమంలో తాళపల్లి బాలకృష్ణరావు రసూరి నర్సారెడ్డి నేవూరి కిషన్ గడ్డం గణేష్ అల్లూరి రవి ందర్ెడ్డి గండి శ్రీనివాస్ అక్కరిపల్లి నరసింహరావు గసికంటి వెంకటి బొబ్బిలి సతీష్ ముగుళ్ల శ్రీహరి మరిపెళ్లం దాసరథం ఉమ్మడి మానాల తండ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు నా మీద నమ్మకం ఉంచి ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీకి జీవితాంతం రుణపడి ఉంటానని నాకు ఇచ్చిన ఈ పదవిని తూచా తప్పకుండా శ్రద్ధాశక్తులతో అంతకరణ శుద్ధితో విధి విధి నిర్వహణలో ఎలాంటి ఒడిదుడులకు లోన్ కాకుండా ఈ పదవికి న్యాయం చేస్తానని నాపై నమ్మకం ఉంచి గౌరవ పెద్దలు బీజేపీ నాయకులు వీళ్ళందరూ నా మీద నమ్మకం ఇచ్చి పదవి ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు ఇటీ పదవిని న్యాయం చేస్తానని వీళ్ళందరూ సాక్షిగా వీళ్ళందరితో వీళ్ళందరి సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను ఎట్టి పరిస్థితుల్లోనైనా భారతీయ జనతా పార్టీని ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజల మన్ననలు పొంది ఈ భారతీయ జనతా పార్టీని రుద్రంగిలో ఉన్నది భారతీయ జనతా పార్టీ ఇక్కడెక్కడో ఉన్నదన్న చెప్ అన్న వాళ్ళకి ఇక్కడే ఉన్నది మీ పక్కనే ఉన్నదని చెప్పడానికి నేను స్వయశక్తులకు కృషి చేస్తానని ఇలాంటి అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీకి మరోసారి రుణపడుతూ ఏ అవకాశం వచ్చినా ఏ ఆపద వచ్చినా నేను ప్రజల మధ్యన ఉండి ప్రజల కోసం సేవ చేస్తానని వారికి ఏ ఆపద ఉన్నా నేను ముందుండి నడిపిస్తానని వీళ్ళందరికీ ముందు నేను చెప్పదలుచుకున్నా నాకు ఈ అవకాశం ఇచ్చిన రెండవ గోపన్న గారికి వికాసరావు అన్నయ్య గారికి సంజయ్ బండి సంజయ్ అన్న గారికి రామకృష్ణ గారికి రమేష్ అన్నయ్య గారికి వీళ్ళందరికీ నేను రుణపడి ఉన్నా ఇలాంటి అవకాశం రావడం నాకు సంతోషకరం